మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఆరవ వచనం. మొదటి రాజులు పదిహేడు ఆరు.
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమ అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను.
చాలండి, చదవండి చదవండి. ఈ వచనం ఎలా ప్రారంభించాడంటే అక్కడ అంటే ఎక్కడ? కెరీతు వాగు దగ్గర. అక్కడ చూడండి ఎంత స్పష్టంగా అంటే దేవుడు ఎక్కడ చెప్పాడో అక్కడికి సప్లై వస్తుంది, అక్కడికే అద్భుతం జరుగుతుంది, అక్కడనే కార్యాలు జరుగుతున్నాయి. అక్కడ అద్భుతం జరిగేది ఎక్కడంటే దేవుడు చెప్పిన వద్ద లేదా అక్కడ. దేవుడు ఎక్కడ ఉండమన్నాడో, ఏం చేయమన్నాడో నువ్వు అది చేస్తే చాలు. దేవుడు గురించి బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు అది ఆయన ప్రేమై ఉంటే నిన్నెందుకు అంత హింసిస్తాడు? మరి ఎందుకని జవాబు రావట్లేదు? ఎందుకు మాకు ప్రార్థన జవాబు రావట్లేదు? ఎంత ప్రార్థన చేసినా ఎందుకు రావట్లేదు? సోదరుడా సహోదరి, సత్యం ఏమిటంటే ఆయన ఏం చెప్తున్నాడో నువ్వు వినలే వినలేని స్థితిలో ఉన్నావు. నీవు ఆయన ఏం చెప్పాడో నువ్వు అక్కడ ఉంటే అక్కడ అద్భుతం జరుగుతుంది. అక్కడ కాకోలముల ద్వారా రొట్టె మాంసము అందించబడింది. ఎందుకు అద్భుతం జరిగిందంటే, ఎందుకు అద్భుతం జరిగింది చూడండి, నాలుగో వచనం, మొదటి రాజులు పదిహేడు నాలుగో వచనం.
ఆ వాగునీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా.
కాబట్టి ఏమిటంటే దేవుడు ముందే చెప్పాడు, అంటే వాగ్దానం చేశాడు. వాగ్దానం చేశాడు ఏమని? ఏలియా, నీవు కానీ నేను చెప్పిన దగ్గర ఉంటే అక్కడికి నేను ఆహారం పంపిస్తాను, కాకుల ద్వారా పంపిస్తాను, అద్భుతం చేస్తాను. ఈ కాకులు పిల్లల దగ్గర ఆహారము తీసుకువెళ్ళిపోయి లాక్కొని ఎత్తుకెళ్ళిపోయి ఈ కాకులను ఉపయోగించాడు ఏలియాను పోషించడానికి. ఒక సత్యము, బైబిల్ చెప్పే సత్యం ఏంటంటే ఆయన స్వరము విని ఆయన చెప్పించే చెప్పిన వద్ద నువ్వు ఉండగలిగితే అద్భుతం జరుగుతుంది. ఎంతమంది కూలిపోయినా సరే నిన్ను ఆయన భద్రపరుస్తాడు. ఈ ప్రపంచంలో ఏది మనల్ని ఏం చేయలేదు. ఎప్పుడు మనము ఆయన స్వరం విని ఆయన వద్ద ఉన్నప్పుడు, ఆయన చెప్పిన దగ్గర ఉంటే భద్రపరచబడతాం. కాబట్టి దేవుడు ఎందుకు చేశాడంటే, ఎందుకు చేశాడు? మొదటి రాజులు పదిహేడు నాలుగులో దేవుడు వాగ్దానము చేశాడు కాబట్టి. అర్థమవుతుందండి? ఒక సత్యం ఏమిటంటే దేవుడు అద్భుతము చేయాలంటే దేవుడు నీకు చెప్పి ఉండాలి. ఏలియాకు మొదటి రాజులు పదిహేడు నాలుగులో నువ్వు వెళ్ళు, నేను నీకు పంపిస్తాను చెప్పాడు కాబట్టి చేశాడు. కాబట్టి దేవుడు ఒకవేళ ఖచ్చితంగా చెప్పి ఉంటే ఎందుకు అన్న వాగ్దానం ఇచ్చాడు నెరవేరట్లేదు, దేవుడు చెప్పాడు చేయట్లేదు. బుద్ధిహీనమైన మాట. దేవుడు నీకు చెప్పాడా? దేవుడు నాకు చెప్పాడా? చేస్తాడు. దేవుడు మనకు మాట ఇచ్చాడా? నెరవేరుస్తాడు. వన్ హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను నేను అనుభవం చెప్తున్నాను, it's my experience.
ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అయితే నెరవేర్చలేదు అంటే నీకు మాట ఇవ్వలేదు అని అర్థం. అంటే నీకు నువ్వు ఊహించుకున్నావు. సోదరుడ సహోదరి, దేవుడు చెప్పింది నువ్వు స్పష్టంగా విని ఆయన ఏం చెప్పాడు అది నువ్వు చేస్తే, అంటే నువ్వు చేయలేనిది చెప్పడు, మనం చేయగలిగింది చెప్తాడు, మనం చేయగలిగింది చెప్తాడు. అయితే ఆయన చెప్పింది ఖచ్చితంగా నువ్వు చేస్తే ఖచ్చితంగా అద్భుతం పొందుకుంటావు. కాబట్టి మన అద్భుతం పొందుకోవడానికి ఉన్న ఒకే కారణం ఏమిటంటే ఆయన స్వరం వినగలగాలి. ఆ స్వరం ప్రకారము మనం విధేయత చూపించి ఆయన స్వరములో ఏం చెప్పాడో దాన్ని చేయాలి.